కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం అన్నవరంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం వివాదాస్పదంగా మారింది. ప్రభుత్వం ఒక రోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేస్తుండగా అధికారులు తీసుకున్న నిర్ణయంపై లబ్ధిదారులు మండిపడుతున్నారు. లబ్ధిదారులకు అందాల్సిన పెన్షన్ మొత్తాన్ని వారి సమ్మతి లేకుండానే అధికారులు బలవంతంగా ఇంటి పన్ను కింద జమ చేసుకుంటున్నారని ఆరోపణలు వెలువెడుతున్నాయి. చేతికి అందాల్సిన డబ్బు పన్నుల రూపంలో వెనక్కి తీసుకోవడంతో మందులు, నిత్యావసరాల కోసం పెన్షన్ పైనే ఆధారపడే వృద్ధులు, వితంతువులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కదండి, ఇప్పుడు నాలుగు ఇంటి పన్ను కట్టాలి, అది సాధ్యమేం కాదంటలేదు. ఆ ఇంటి పన్ను కట్టాలంటే మేము అమ్మ ఈ నెలకి తీసుకొని వచ్చే నెలకి నెలకి 1000 రూపాయలు, నెలకి 500 కట్టేసుకోండి మీ ఇంటి పన్ను అలాగని చెప్పాలి కదండి. మాకు ఇచ్చే 4000, ఆ 4000 రూపాయలు ఆపు చేసేసుకుంటానే మరి ఈ 4000 రూపాయలు నేను ఇచ్చేస్తున్నానని ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, మీ ఇంటింటికి పెన్షన్ పంపేస్తున్నాను అలాగని చెప్తున్నారు కదండి. మరి అలా చేయొచ్చు అసలు? లేకపోతే రైతు భరోసా వచ్చి ఒక 7000 వచ్చాయనుకో, అమ్మ 2000 అందులో తగ్గించుకోండి, మళ్ళీ నెలలో మళ్ళీ కడతారు. కానీ అలాగే ఏదో చెప్పించి కట్టించుకోవాలి. కానీ కరెంటు కట్ట 2 నెలలు కరెంటు కట్టకపోతే కరెంటు బిల్లు కట్ చేసేస్తున్నారు. ఓ నెల ఇలాంటి బాకీలు అంటేనేమో మాకు వచ్చి 4000 రూపాయలు ఆఫ్ చేసేస్తున్నారు. చేసండి, మేము ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళి తెలుసుకుంటాం. అది.
పూత ధనలక్ష్మి, ఏలేశ్వరం మండలం జడ్డింగన్నవరం గ్రామం అండి. మాకు భర్త లేకుండా ఉన్నామండి మేము. మాకు పెన్షన్ వస్తుంది సార్. మాకు ఆ పెన్షన్ డబ్బులు పెట్టుకుని మేము కొన్ని డబ్బులు బియ్యం కింద గట్రా కొనుక్కుని కొన్ని డబ్బులు హాస్పిటల్ పోతామండి మేము. ఈవేళ ఆ పెన్షన్ అంతా సెక్రటరీ గారు అకౌంట్లో పోయంటండి. ఇంటి పన్ను కట్టవలసిన కొంత బాకీ ఉన్నామండి మేము. దానివల్ల వాళ్ళు కట్ చేసుకుని లేవు మీరు ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోండి, కోర్టుకు వెళ్ళండి అంటున్నారండి. మమ్మల్ని ఏ కోర్టుకు వెళ్ళాలి మాకు తెలియదండి, మా చదువుకోలేమండి, మా మూల గ్రామంలో ఉన్నవాడు మేము. అది సార్ మాకు ఆ పెన్షన్ ద్వారా మేము పోతున్నామండి. పూత ధనలక్ష్మి, ఏలేశ్వరం మండలం జడ్డింగన్నవరం గ్రామం అండి. మాకు భర్త లేకుండా ఉన్నామండి.